Jubilee Hills శాసనసభ ఉప ఎన్నికల సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ మంచి సేవకుడు, నిరంతరం ఇక్కడ అందుబాటులో ఉండేటువంటి స్థానిక నాయకుడు. అతనికి ఏ పదవి లేకుండా ఉన్న రోజుల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాల్ని, సామాజిక కార్యక్రమాలను తీసుకొని ముందుకు పోతున్నటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలను నమ్మి అమలు చేసేటువంటి వ్యక్తి, అన్ని వర్గాల ప్రజల కోసం నిత్యం అందుబాటులో స్థానికంగా ఉండి రేపు ఈ ప్రభుత్వం ద్వారా జూబ్లీహిల్స్ శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని ఇటు మంత్రులతో అందరితో సమన్వయం చేసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం గట్టిగా పనిచేయగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి యువకుడు, చేయాలని సంకల్పం తపన ఉన్నటువంటి యువకుడు కూడా. అటువంటి యువకుడిని గెలిపించుకోవటం ద్వారా పెద్ద ఎత్తున ఈ జూబ్లీ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది అనేక కార్యక్రమాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీటి వసతి కానీ, ఇప్పుడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు రేషన్ కార్డ్స్ సంబంధించినటువంటి అంశాలు కానీ, ఇతరత్ర ఏ అభివృద్ధి కార్యక్రమమైనా త్వరితగతిన పూర్తి చేసుకొని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వ్యక్తిగా మీరందరూ ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బలహీన వర్గాల ప్రజానికం ఉన్నారు. మిగతా ప్రజానికం ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి వ్యక్తుల కుటుంబాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి 200 యూనిట్లు ఉచిత కరెంటు పెద్ద ఎత్తున ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఇస్తూ ఉంది ప్రభుత్వం. రేషన్ కార్డులు 10 సంవత్సరాలుగా ఎవరు ఇవ్వనటువంటి ఆనాటి ప్రభుత్వం దగ్గర తిరిగి తిరిగి అలసిపోతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇక్కడ ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా ఫైన్ రైస్ సన్న బియ్యంతో ఈరోజు భోజనం మనం చక్కగా తినే ఏర్పాట్లు కూడా ఈ ప్రభుత్వం చేసింది. అలాగే ఈ ప్రాంతంలో చదువుకోవటానికి కావలసిన విధంగా విద్యార్థుల కోసం Young India integrated residential school అనే దాన్ని కూడా పెట్టి ఈ స్లమ్స్లో కానీ పేద వర్గాలకు సంబంధించిన పిల్లలు పెద్ద ఎత్తున ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చదువుకునే విధంగా ఈ నియోజకవర్గంలో ఒక పెద్ద young India integrated residential school కూడా శాంక్షన్ చేసి ముందుకు పోతాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఉదాహరణకి మహిళలకు సంబంధించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించి గత 10 సంవత్సరాలు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తిరిగి మళ్ళీ వడ్డీ లేని రుణాల్ని తిరిగి పునరుద్ధరించి రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, జూబ్లీ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు 15,000 మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. వారందరికీ కూడా పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు ఇవ్వటమే కాకుండా భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబట్టానికి, ఆర్థికంగా నిలదొక్కుని మహిళలంతా ఆర్థికంగా సాధికార కోసం ఈ ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతా ఉంది. చదువుకునేటువంటి వారి కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం ఈ ప్రభుత్వం రాగానే గత 10 ఏళ్ళు గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించలేని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూశాము. ఈ ప్రభుత్వం రాగానే గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించడమే కాదు, అనేక అడ్డంకులు కలిగించడానికి ప్రయత్నం చేస్తే కూడా ఈ ప్రభుత్వం అన్నింటినీ తట్టుకొని నిర్వహించడమే కాకుండా నియామక పత్రాలు కూడా ఇచ్చింది. అట్లాగే గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించి కూడా పరీక్షలు నిర్వహించడమే కాదు, నియామక పత్రాలు కూడా ఇచ్చింది. దాదాపు 70,000 మంది నిరుద్యోగ యువతి యువకులకి ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళ ప్రభుత్వ పరంగా నియామక పత్రాలు ఇవ్వటమే కాకుండా అటు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కానీ, లేకపోతే ప్రైవేటు వ్యవస్థల ద్వారా లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోతా ఉంది. ఏ రకంగా చూసినా హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం ఈరోజు ఫిలిం ఇండస్ట్రీ కానీ, లేకపోతే ఇతరత్ర ఫార్మా ఇండస్ట్రీ కానీ, ఆసుపత్రుల రంగం కానీ, విద్యారంగానికి సంబంధించి కానీ, లేకపోతే ఇంటర్నల్గా పనికొచ్చేటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, లేకపోతే రోడ్ల వ్యవస్థ కానీ అన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి 10 సంవత్సరాల నగరాన్ని అభివృద్ధి చేయకుండా వదిలేసినటువంటి పరిస్థితి చూసాం. ముఖ్యంగా జూబ్లీ శాసనసభ నియోజకవర్గంలో గత 10 ఏళ్ళు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మీరు చూడండి, ఈ జూబ్లీ శాసనసభ నియోజకవర్గంలోనే కొన్ని వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు కేవలం ఈ పార్టీ ఈ అధికారంలోకి వచ్చిన ఈ ప్రభుత్వం చేపట్టి ముందుకు పోతుంది. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోవటం కోసం జూబ్లీ శాసనసభ నియోజకవర్గంలో వందలాది వేలాది కోట్ల రూపాయలు ఇక్కడ వెచ్చించి ఇక్కడ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమానికి పనికొచ్చే విధంగా ప్రభుత్వంతో సయోధ్య చేసుకొని మంత్రులందరితో మాట్లాడుకొని ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు చేసుకొని వచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేయటానికి చదువుకున్నటువంటి యువకుడు, చేయాలనే సంకల్పం తపన ఉన్నటువంటి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో మీరు అందరూ ఆశీర్వదించి గెలిపించి పంపిస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిస్థితులు, అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. కాబట్టి మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి పెద్ద ఎత్తున ఈ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీని దీవించి ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సార్, 2 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేకపోయింది. హామీలు అమలు కావాలంటే మా అభ్యర్థి బీఆర్ఎస్ సంబంధించినటువంటి అభ్యర్థి అసెంబ్లీలో కొట్లాడతారు, మా అభ్యర్థిని గెలిపించండి వారు.
కేవలం 2 సంవత్సరాల్లో 1,06,000 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలకి అభివృద్ధి చేసి చూపించాం. 1,06,000 కోట్ల రూపాయలు కేవలం ఈ 2 సంవత్సరాలు, కేవలం ఈ 2 సంవత్సరాలు ఉచిత బస్సు ప్రయాణం కానీ, 200 యూనిట్లు కానీ, ఫ్రీ పవర్ కానీ, లేకపోతే అందరికి దాదాపు 96 లక్షల కుటుంబాలకి సన్నబియ్యం కానీ, 51 లక్షల కుటుంబాలకి 200 యూనిట్లు ఫ్రీ పవర్ కానీ, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మీరు అనేక సంవత్సరాలుగా పెండింగ్ పెట్టిపోయిన ఓవర్సీస్ స్కాలర్షిప్స్ గురించి నిధులు రిలీజ్ చేయడం కానీ, సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన పేద పిల్లలు చదువుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి 40% డైట్ ఛార్జెస్ పెంచడం కానీ, మీరు ఏ రకంగా చూసినా 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని చేపట్టడం కానీ, లేకపోతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయల లెక్కన శాంక్షన్ చేసి 4,50,000 ఇళ్లని శాంక్షన్ చేసి ముందుకు తీసుకొని పోతున్నారు. మీరు ఏ రకంగా చూసినా కేవలం 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు బహుశా ఈ దేశ చరిత్రలోనే ఎక్కడా లేవు. అన్ని గొప్ప కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నారు. కేవలం అధికారం కోల్పోయి 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని, డబల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తామని, 3 ఎకరాలు పంచుతామని రకరకాల మాయ మాటలు చెప్పి 10 ఏళ్ళు అనుభవించి చివరికి ప్రజలు తిరస్కరించిన తర్వాత ఇవాళ మతి భ్రమించి ఏదో అవాకులు చెవాకులు పేలుతున్నారు తప్ప, ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి మేలు జరిగిద్ది, ఇలా మేలు జరగకుండా ఉండకూడదు అనేటువంటి కుట్రతో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వాస్తవానికి మాత్రం కేవలం సంవత్సర కాలంలోనే 1,06,000 కోట్లు సంక్షేమం కోసం.
డబ్బులు పంచి గెలవాలనుకుంటున్నారు. బీహార్ ఎన్నికలకు డిప్యూటీ సీఎం డబ్బులు పంపాలని చూశారు. అందుకే IT raids జరిగాయి ఢిల్లీలో ఆయన నివాసంలో అంటున్నారు.
అవుట్ సైడ్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ చేసుకోవచ్చు,
ఎవరు మాట్లాడారు?
హరీష్ రావు అంటున్నాడు.
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ దాడి చేసుకోవచ్చు.
హరీష్ రావు గారు బహుశా ఓ 10 సంవత్సరాలు మంత్రి చేసినట్టుంది, అంతకుముందు కూడా చేశాడు.
స్టేట్ ఆఫ్ ఎలక్షన్ ఉన్న మాత్రం ఆయన దాడి చేయకూడదు.
వారికి కొంత సంయమనం లోపించిందేమని నా అనుమానం, లేకపోతే అధికారం కోల్పోయి కొంత ఇన్బ్యాలెన్స్ అయ్యాడేమని నా అనుమానం.
ఈ ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ
నాకు ఢిల్లీలో ఇల్లు ఉందో లేదో అందరికీ తెలుసు. IT raids జరిగితే ఆ దేశమంతా తెలుసు, అధికారికంగా జరిగేది. అధికారికంగా జరిగేది, హరీష్ రావు చేపించేది కాదు, అధికారికంగా జరిగేది. ఏది పడితే అది నోటుకొచ్చినట్టు మాట్లాడి, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కట్టుకథలు చెప్పి 10 ఏళ్ళు అధికారం అనుభవించారు. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించి అవాకులు చవాకులు పేల్తారు.